అందరికీ నమస్కారం. రేపు ఉదయం అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి మరి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా జరిగేటువంటి ర్యాలీలో, ప్రజా ఉద్యమ ర్యాలీలో ప్రతి ఒక్కళ్ళం పాల్గొనాలి. మీ అందరికీ తెలిసిందే, ఈరోజు బాపట్లకి మనం మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, టీచింగ్ హాస్పిటల్ తెచ్చుకున్నాం. మరి ఈ హాస్పిటల్ ద్వారా దాదాపు 510 కోట్ల రూపాయలతో ప్రభుత్వమే నిర్వహించాలన్నటువంటి తలంపుతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని మరి అటు మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కానీ రాబోయేటువంటి రోజుల్లో నర్సింగ్ చదవాలన్నా, పారామెడికల్ చదవాలన్నా, మరి సూపర్ స్పెషాలిటీ సేవలు ఉచితంగా మనం పొందాలన్నా, మరి మన ప్రాంతం వైద్యపరంగా అభివృద్ధి చెందాలన్నా అన్ని రకాలుగాను అది తప్పకుండా ప్రభుత్వ పరంగా నడిస్తేనే బాగుంటుంది అనేటువంటి విధంగా మరి మనం అందరం కూడా ఆ ఉద్యమ బాటల్లో మనం అందరం కూడా బయలుదేరాలి. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ కనువిప్పు కలిగే విధంగా బాపట్లో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టినటువంటి 17 కాలేజీలు కూడా తప్పనిసరిగా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి. పీపీపీ అనేటువంటి విధానాన్ని రద్దుపరచాలి. తిరిగి పునరాలోచించుకొని ప్రభుత్వం దీన్ని ప్రభుత్వంలోనే ఉండే విధంగా మరి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకంగా మన బాపట్ల వాళ్ళు అందరం కూడా పూనుకోవాలి. ఒక విద్యా కేంద్రంగా ఉన్నటువంటి బాపట్ల రేపు మరి వైద్య రంగంగా, వైద్య కేంద్రంగా కూడా మారాలి అని అంటే తప్పకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గుంటూరులో గుంటూరు మెడికల్ కాలేజీ, గుంటూరు జీజీహెచ్ రెండు కలిపి ఒక దగ్గర కడితే ఎలా వస్తుందో అలా వచ్చేటువంటి మన బాపట్ల టీచింగ్ హాస్పిటల్ని మనం తప్పకుండా గవర్నమెంట్ సెక్టర్లోనే ఉండాలి, గవర్నమెంట్ రంగంలో ఉండాలి. గవర్నమెంటే ఈ కన్స్ట్రక్షన్ని పూర్తి చేసి గవర్నమెంటే నిర్వహించే విధంగా ఈ గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత పార్టీలకి అతీతంగా బాపట్ల ప్రజలందరి మీద ఉంది. తప్పకుండా రేపు ఉదయం 10:30 గంటలకి మనం అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర జరిగేటువంటి ఈ ర్యాలీలో ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా ఇది మన అవసరం, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అనేటువంటి ఒక నినాదంతో మనం అందరం కూడా కదులుదాం. తప్పకుండా కలిసి రండి అని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా, మీ అందరికీ కూడా ఇదే నా ఆహ్వానం.